హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి డ్రాయర్లు. మ్యాక్సిమం మూడు నెలల పాప బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది పిల్లలకి. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది డ్రాయర్లు. ఇవి వచ్చేసి చిన్న డ్రాయర్లు, మూడు నెలలు మూడు నెలల పాప నుంచి బాబు కానీ వేయచ్చు. ఇట్లా వస్తాయి. ఇవి ఓన్లీ డ్రాయర్లు మాత్రమే. ఇవి వందకి ఆరు వస్తాయి, వందకి ఆరు వస్తాయి. దీంట్లో వచ్చేసి కలర్లు కావాలంటే కలర్లు కూడా చాలా దండిగా ఉన్నాయి. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, కలర్కు రెండు రెండు పీసులు వస్తాయి, కలర్కి రెండు పీసులు వస్తాయి. ఇట్లా వస్తాయి. వచ్చేసి వందకి ఆరు వస్తాయి. ఇవి వందకి ఆరు ఇట్లా వస్తాయి. కాకపోతే ఏమంటే ఇవి పూర్తి చిన్నగా ఉంటాయి. చిన్న పిల్లలకి మూడు నెలలు, నెల పాప బాబు నుంచి కూడా వేయచ్చు. చిన్న సైజులు ఇవి ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి వందకి ఆరు, వందకు ఆరు డ్రాయర్లు వస్తాయి. ఆరు చెడ్డీలు ఇట్లా వస్తాయి. ఇట్లా ఉంటాయి మోడల్ వచ్చేసి బాగా మెత్తగా ఉంటాయి క్లాత్, పిల్లలకైతే ఏం పుచ్చుకోదు. ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా ఉన్నాయి. దీంట్లో సైజుల ప్రకారంగా వస్తాయి. ఎస్, ఎమ్, ఎల్ మూడు సైజులు వస్తాయి. చిన్న సైజు కా నుంచి సంవత్సరం రెండేళ్ళ బాబు వరకు వస్తాయి. ఇట్లా వస్తాయి. సేమ్ అన్నీ అంతే, వందకి ఆరు వస్తాయి ఇవి. ఇట్లా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ డ్రాయర్లు నచ్చినట్టయితే చిన్నపిల్లలకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.